ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం మిల్లర్ మ్యాక్ చేస్తున్నాం మిల్లర్ సరిత ప్రెగ్నెన్సీ డిలే అవుతుందా మన లైఫ్ స్టైల్ చేంజెస్ స్ట్రెస్ మరియు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ప్రెగ్నెన్సీ డిలే అవుతూ ఉంటుంది హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఇప్పుడు నేను చూపించే ఈ మూడు ఆసనాలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ మీ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు సో లేట్ చేయకుండా ఆ మూడు ఆసనాలు ఏంటో చూసేది బటర్ఫ్లై పోస్ ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాము టూ హ్యాండ్స్ ద్వారా ఈ విధంగా లాక్ చేసుకుంటున్నాము మీ స్పైన్ ఎప్పుడు పర్ఫెక్ట్గా స్ట్రైట్గా విన్నాము నిటారుగా ఉంచుకోవాలి శ్వాస మీద ధ్యాసం ఉంచుతూ ఇన్హేల్ అండ్ ఎగ్జేల్ చేస్తూ స్టార్ట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనం పెద్ద గ్రీజన్స్ ఎంటైన్ అవుతుంది బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది కాబట్టి మన యుటిరాస్ మరియు మన ఓవరీస్ హెల్తీగా ఉంటాయి పశ్చిమొత్తానాశనం చూడండి ఏ విధంగా పోషణ తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ టూ హ్యాండ్స్ మీకు ఈజీగా చూపిస్తున్నాను ఈ విధంగా ఫింగర్స్ని బొట వీలుతో లాక్ చేసుకోండి లాక్ చేసుకుంటూ చూడండి ఈ విధంగా లాక్ చేసుకుంటూ నెమ్మదిగా స్ట్రెచ్ చేస్తూ ఈ విధంగా పుష్న్ తీసుకోవాలి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఈ పచ్చి మొత్తానాశనం చేయడం వల్ల మన పెల్విక్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అవుతాయి ఈస్ట్రోజన్ ప్రొజెస్టన్ హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి ఎగ్ రిలీజ్ ఇంప్రూవ్ అవుతుంది చేతివందాసనం ఈ ఆసనం చేయడం వల్ల మన పెల్మిక్ ఏరియా మన యూటిరస్ ఫ్రెష్ బ్లడ్ ఫ్లో అవుతుంది అట్ ద సేమ్ టైం మన థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ అవుతుంది స్ట్రెస్ తగ్గుతుంది హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి ఎలా చేయాలో చూసేది దంపదండి చూడండి ఈ విధంగా నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ఈ విధంగా పర్షన్ తీసుకోండి టూ ల్యాక్స్ బెండ్ చేస్తూ టూ లెగ్స్ నీ దగ్గర ఇలా బెండ్ చేసుకుంటున్నాము ఈ విధంగా మీరు పొజిషన్ని సెట్ చేసుకోవచ్చు ఎన్హేల్ చేస్తూ మన తమ్మి పాటని ఈ విధంగా పైకి లిఫ్ట్ చేస్తున్నాం ఇన్హేల్ చేస్తూ లిఫ్ట్ చేస్తున్నాము ఇప్పుడు ఆసన స్థితిలో సాధారణ శ్వాస వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఈ ఆసనాలు ఏవి ప్రాక్టీస్ చేస్తూ మీ హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోండి ఈ వీడియో అవసరమైన మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ మిల్లే సరిత నమస్తే